ఎలాంటి ఇన్స్టెంట్ జున్ను పౌడర్ యూస్ చేయకుండా స్వచ్ఛమైన జున్ను పాలుతో టేస్టీగా సాఫ్ట్గా జున్ను ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా గిన్నెలో మొదటి రోజు జున్ను పాలు ఒక గ్లాసు తీసుకోండి. అలాగే దీనిలో మామూలు పాలు కూడా అదే గ్లాస్తో ఒక గ్లాసు వేసుకోండి. స్వీట్ కోసం పావు కప్పు బెల్లం వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ పంచదార కూడా వేసుకొని కలుపుకోండి. ఓన్లీ బెల్లం కాకుండా ఇలా బెల్లం పంచదార రెండు కలిపి చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అంతా కలిసిన తర్వాత నలుకులేమి లేకుండా వడగట్టుకుని తీసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ యాలకుల పొడి, చిటికెడు ఉప్పు వేసుకుని అంతా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు దీనిని ఉడికించుకోవడానికి సరిపడా కుక్కర్ని తీసుకుని లోపల స్టాండ్ పెట్టి నీళ్లు వేసి ఇలా ఈ గిన్నెను పెట్టేసుకుని ఉడికించుకోవాలి. మూడు విజిల్లు వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి ఇలా చెక్ చేసుకుంటే ఇలా ఏమీ అంటుకోకపోతే కుక్ అయినట్లే. ఇలానే దీనిని వేడిగా సర్వ్ చేసుకోవచ్చు, లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూల్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు. సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటుంది, ట్రై చేయండి.